చేసినా మామూలుగా చేసినా పెళ్లి పెళ్ళే కదా మావయ్య అలా అనడం నీ సంస్కారం బాబు కట్నం కూడా ఏమీ ఇవ్వలేకపోయావు మీ అమ్మాయే నా కట్నం అంతయ్యా నీలాంటి అల్లుడి దొరకడం మా అదృష్టం అలా అని ఏమి ఇవ్వకుండా వట్టి చేతులతో పంపించడానికి నా మనస్ అంగీకరించట్లేదు ఓ నాలుగున్నర ఇస్తాను నాలుగున్నర నువ్వు నువ్వు వేసుకో నువ్వు కూడా అక్క మాదిరే ఒక కుక్క పిల్లని పెంచుకో రేపు నాన్న దాన్ని కట్నంగా ఇస్తాడు ఇంక పదమ్మా ఆలస్యం అయితే వజ్రం వస్తుంది పద వస్తాను మావయ్య మన బుర్రతకు సిఐ గాడు మనం పంపించిన ఈమెయిల్ చూసి గెస్ట్ హౌస్ మీద రైడ్ చేస్తాడు భార్యతో ఉన్న మినిస్టర్ ని బ్రోతలతో ఉన్నట్టుగా భావించి ప్రాస్టిట్యూషన్ కేసు కింద బుక్ చేస్తాడు వీడు బుక్ అయిపోతాడు నమస్కారం సార్ జాగ్రత్తగా విను ఎమర్జెన్సీ డ్యూటీ పడింది అర్జెంట్ వెళ్ళాలి మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్ ఇప్పుడు వచ్చింది మీరు నాతో రావాలి అలాగే వస్తున్నాం సార్ వస్తున్నాం సార్ కాదు

ఒక ఈమెయిల్ మెసేజ్ వచ్చింది మినిస్టర్ విత్ లేడీ ఇన్ ఆర్ ఎన్ బి హౌస్ ఆ మినిస్టర్ గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి బుక్కలో తోసేయాలి నా ప్రమోషన్ మళ్ళీ కొట్టేయాలి మినిస్టర్ పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటే తేడాలు వస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి సార్ తేడాలు ఎందుకు వస్తాయి సార్ ఇలాంటి సెన్సేషనల్ కేసులు పట్టుకుంటే మీకు ప్రమోషన్లు రాష్ట్రపతి అవార్డులు పేపర్లో ఫోటోలు చాలా బాగా చెప్పావురా చెప్పాడు

న్యాయం ధర్మం మూడు యితే కనపడని నాలుగో సింహంలో లోపలికి రావడానికి నీ అనుమతి ఎందుకు ఏంట సినిమా డైలాగుతా పోలీస్లో సైకుమార్ డైలాగులు రాసింది నేనే మినిస్టర్ వైయుండి పట్ట పగలు ప్రభుత్వ బంగాళాలో కామచేళి విలాసాల ఈ బండి ఊరు బండా బండి అంటే టాటా సుమోను టయాటా క్వాలిస్ అనుకుంటారు ఫిగర్ అనండి సార్ ఫిగరు బాగానే ఉంది కదూ నీ టేస్ట్ బాగుంది ఎవడండి వీడు నా ముందే టచ్చింగ్ నేను మంత్రి అని తెలుసు కూడా నా భార్య చేతి మీద రాటి వేస్తావా ఎంత ధైర్యం రా నీకు

నీ బెల్ట్ లాగేసి వీళ్ళిద్దరిని కట్టి అలాగే సార్ ఏసీ దొరుకుతాడు సార్ వచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా వీడు ఇన్స్పెక్టర్ ఆఫ్ హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చాడా మొన్న పబ్లిక్ లో నానా న్యూస్ చేసి ట్రాఫిక్ జామ్ చేశావు అందుకే నేను డిఎస్పీ నుంచి సిఐ గా డీ ప్రమోట్ చేశాను అయినా బుక్ మంత్రి గారి ఫ్యామిలీతో ఉంటే వచ్చి నానా అల్లరి చేస్తావా ఫ్యామిలీ గృహిణి అలాంటి అట్మాస్ఫియర్ ఏమీ కనిపించటం లేదే అట్మాస్ఫియర్ అంటే ముగ్గులేసి గొబ్బిమ్మలు పెడతారా ఏంటి సార్ సార్ నిజంగా ఫ్యామిలీ అని అంటారా షడప్

మినిస్టర్ గారు మీరైనా ఏసీపీ గారితో చెప్పి నా ఉద్యోగాన్ని రక్షించండి సార్ తల్లి మీరు నిప్పు లాంటి మనిషి తెలియక మిమ్మల్ని టచ్ చేసి నేను అమ్మా పెళ్ళాలు పిల్లలు ఉన్నాండి మీరైనా అయ్య గారికి చెప్పి నా ఉద్యోగం కాపాడంటోపం ఈసారి ఫోన్ లేవయా పచ్చేత్తా పడుతున్నాడు కదా అంత పెద్ద పనిష్మెంట్ ఎందుకు ఓకే సార్ చూడ సిఐ నుంచి ఎస్ఐ గారు డి ప్రమోట్ ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా డ్యూటీ చేసుకో సారీ సార్ మా వాళ్ళు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశారు క్షమించండి ఇట్స్ ఆల్ రైట్ వస్తాను సార్ పిన్ని కొత్తగా వచ్చారు ఆ పోర్షన్ లోకి ఆ నిన్ననే వచ్చారు బుట్టడు మల్లిపూలు తీసుకెళ్తున్నారా ఇంట్లో ఎంతమంది ఉన్నారా ఏంటో ఎంతమంది ఏంటి ఉన్నది భార్యా భర్తే ఒక్క బుట్టడు పువ్వులా అన్ని పూలతో ఏం చేస్తాడో ఏంటో ఏవైనా ఈ సంగతి మనం ఆరా తీయాల్సిందే మీనాక్షి ఎదురింట్లో ఉన్నావుగా వాళ్ళని పరిచయం చేసుకున్నావా నిన్న వాళ్ళు రాగానే పరిచయం చేసుకున్నాను అయితే మరి ఆలసం దేనికి వెళ్లి క్లూ లాగుదాం ఆ రండి రండి అమ్మా రండి అమ్మాయి స్వప్న ఇదిగో ఈవిడేమో మాధవి నమస్తే ఈవిడే శోభ ఈవిడే సావిత్రమ్మ గారు ఆవిడ లత హలో ఆవిడ వాణి వీళ్ళందరూ ఈ కాలనీ మెంబర్స్ అమ్మా వీళ్ళందరినీ నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను కూర్చోండి రెండమ్మా కూర్చుందాం కాఫీ తీసుకుంటారా కూల్ తీసుకుంటారా అబ్బే వద్దండి ఇప్పుడే మా ఇంటి దగ్గర తీసుకుని ఆ మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు ఆయన హిట్లర్ గారు ఆఫీస్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు మీరు కూడా జాబ్ ఆ చేసేదాన్ని మ్యారేజ్ అయిన తర్వాత మానేశాను అవన్నీ మల్లెపూలే అనుకుంటా అనుకుంటా ఏంటి మల్లెపూలే అబ్బే అలాంటిదే లేదండి చిగురులు వేసిన తన నాని ఏంటి వాళ్ళకి దగ్గరచ్చుకోతున్నారు కారణం ఉందా మనం త్వరలోనే హనీమూన్ కి ఫారిన్ వెళ్ళబోతున్నాం చెప్పాను కదా ఎప్పటి నుంచో బ్యాంక్ లో డబ్బు డిపాజిట్ చేస్తున్నానని స్వీట్ న్యూస్ ఫర్ స్వీట్ కిస్ మహిళలకు చట్ట సభల్లో రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల తీర్మానం రాష్ట్రంలో డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు ఇప్పుడు అందిన వార్త నగరంలో వికాస్ బ్యాంక్ హఠాత్తుగా మూసివేత ఈ విషయం తెలిసి ఆ బ్యాంకులో డబ్బు దాచుకున్న వందలాది మంది డిపాజిటర్లు బ్యాంకు ముందు గుమ్ముగూడి నినాదాలు చేశారు ఎంతో మంది తమ పిల్లల పెళ్లిళ్లకై దాచుకున్న డబ్బు తిరిగి రాదని తెలిసి ఏడుస్తున్న వాళ్ళతో బ్యాంకు ఆవరణంతా హృదయ విధానకంగా తయారైంది బేరాలని సెటిల్ చేసి హోటల్ లో టిఫిన్ చేద్దామని ఇలాగొచ్చాను రా ఉంటాను ఎవరు లేదట్టి సార్ పూరి రెడీ ఏంట పూరి మీద చేయి పెట్టి తీసుకొస్తున్నావు కిందడితే చేయి కాలద్దా భలే జోకరవాయ నువ్వు ఆల్రెడీ మూడు సార్లు కిందడింది మరి ఈ సప్లైర్ గాడ బస్సు నుండి నన్ను తోసేసి నరకం చూపించిన కండక్టర్ లాగా ఉన్నాడు నాట్ డౌట్ ఆడే ఆడే ఇవాళ నీకు పంచి రాస్తాను రారా కాఫీ ఏం కావాలండి నువ్వా ఏం చాప్ తిన్నావా ఏటి అవతారా కండక్టర్ ఉద్యోగానికి పంచి వేయింది ఏంటి సర్లే సర్లే మెయ్యడానికి ఏటి ఉన్నాయో చెప్పు పచ్చగడ్డి ఎండుగడ్డి తవుడు చెక్క కందిగట్ట నీ కంటికి నేను పశువులే కనబడుతున్నాం ఏంటి మేత్తానికి ఏమిన్నాయని అడిగారు కదా మరి పశువులేషులు తింటారమ్మాట సర్లేదు చెప్పు ఇడ్లీ పూరి వడ ఉప్మా దోశ ఒక దోశ ఈ దోశ కాదు ప్లేట్ ప్లేట్ గురించి తెలుసు కానీ దోశ గురించి తెలియదు ఏ దోశ కావాలి ప్లెయిన్ దోశ ఆనియన్ దోశ మసాలా దోశ సెట్ దోశ వీట్ దోశ స్టీమ్ దోశ సెవెంటీ హోటల్లో దోశలున్నాయ్ ముందు హోటల్లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకో ఆ తర్వాత ఏ దోశ కావాలో అలోహించుకో ఆ తర్వాత ఆర్డర్ మీకు ఏ దోశ కావాలో చెప్పండి సార్ టోపీ దోశ టోపీ దోశ టోపీ దోశ అంటే కూడా నీకు అర్థం కాలేదా తప్ప అది టోపీ దోశ ఇది టోపీ దోశ ఇలా ఉన్నారండి సప్లర్లే టోపీ దోశ అంటే చిరునూరు అందరికి ఉద్యోగం ఇచ్చేస్తే ఈ హోటల్లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకోవాలట అప్పుడు రావాలట మీరాటి చదువు రామూలు దోచంటారు నాటి చదువు వచ్చిన వైక్ అర్థమైందా ఎలా చూసరా రెండు సార్లు నువ్వు నాకు జల కొట్టావు కదరా ఈసారి నేను నీకు జల కొడతాను నువ్వు తీసుకొచ్చే దోశలో ఈ వెంట్రకేసి

నెక్స్ట్ ఏంటి 8 అండి సి ఇప్పుడు ఏంటి తీసుకొచ్చామను నెక్స్ట్ ఏంటని అడుగుతున్నావు టోపీ దోస్ తెచ్చాం కదా ఒకసారి కందగలొక్కేస్కా ఆ దోకిది ఆ ఆందవేళ పడిపోయినట్టుంది అండి ఎలేర్కొచ్చేస్తనే ఇది బయటపడిచాడు పట్లపడిచాడు అంతవరకు టైం వేస్ట్ కేటని దానికి చట్నీనే తిందాం hey నువ్వేపు మీరు నవ్వుకుంటున్నప్పుడు నాకు ఎంత ఆనందం వేసిందో తెలుసా ఎందుకు బ్యాంక్ దివాలా తీసిన వార్త టీవీలో చూసి మీరు ఎక్కడ అప్సెట్ అయ్యారు అని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అవును స్వప్న చాలా అప్సెట్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ బాధంతా మర్చిపోయి నవ్వుకుంటున్నాను ఏంటండి ఆ ఇన్సిడెంట్ అలా చూడు దారిలో నా దోశ ఎక్కడన్నా చూసావా అమ్మో నా దోశ ఎరా కళ్ళు డొనేట్ చేసావా ఎదో వాటర్ వేసిన టోపీ అంటే అది తేవడం మానేసి చట్నీ సాంబార్ తెచ్చి పదీశాడు గురు గురు మిమ్మల్ని గుర్తుపడతారేమో అందుకేగా గుండు చేయించుకున్నా గుండు చేయించుకున్నా ఫేస్ మారదుగా బాబు దోశ ఏం చేసావమ్మా కాలయా నిత్యను టోపీ పెట్టుకుని మాకే టోపీ పెట్టాలని చూస్తావా